గేమింగ్ యాప్ అనుకుని ప్రమోషన్ చేశానని ఎట్టకేలకు ప్రకాష్ రాజ్ తన తప్పును ఒప్పుకున్నారు. బెట్టింగ్ యాప్ అని తెలిసిన తర్వాత తప్పుకున్నానని తెలిపారు. బెట్టింగ్ యాప్ వల్ల యువత జీవితాలు నాశనం అవుతాయని తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అని ప్రకాష్ రాజ్ మీడియాతో వివరణ ఇచ్చారు.
నుంచి నేను తప్పుకున్నాను, I did not take payment అంటే ఓకే అన్నారు. సిఐడి కూడా ఒక సార్వజనికులు ఒకరు కంప్లైంట్ చేశారు మన పేర్లన్నీ చెప్పి. సో దాని గురించి పిలిచారు, వెళ్ళి మాట్లాడాను. 2016, 2017లో ఇక్కడ బ్యాన్ అయ్యింది. 2016లో ఇంకా బెట్టింగ్ స్టార్ట్ అవ్వలేదండి. ఆ యాప్ గేమ్ అనుకుని మేము చేసామండి. ఆ తర్వాత తెలిసింది బెట్టింగ్ యాప్ is wrong, అందువల్ల నేను కంటిన్యూ చేయలేదు. ఆ డీటెయిల్స్ ఇచ్చాను. ఆ తర్వాత ఏదైనా చేశారా, వేరే కంపెనీస్ ఏదైనా చేశారా అంటే లేదండి అని చెప్పాను, అంతే.
Okay sir. Bank statements ఏమన్నా అడిగారా?
బ్యాంక్ స్టేట్మెంట్స్ అప్పుడే ఇచ్చాము, అందులో ఏది లేదని తెలిసింది. బట్ ఒకటి మా మాధ్యమం మూలంగా చెప్తున్నది, ఏదో అది కొందరు పెద్దవాళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, రూల్స్ అని కాదు. Betting app is wrong, okay. అది చాలా యంగ్స్టర్స్ జీవితాలు పాడైపోతున్నాయి. 2016లో మనకు తెలియదు, అది ఇంకా యాప్గా ఉంది, ఇంకా బెట్టింగ్ స్టార్ట్ అవ్వలేదు. బట్ ఎప్పుడైతే బెట్టింగ్ స్టార్ట్ అయ్యి అది బ్యాన్ అయ్యిందో, యంగ్స్టర్స్కి నేను ఈ మూలంగా చెప్పేది ఒకటే, అంటే నేను బెట్టింగ్ యాప్ డబ్బులు పెట్టి చేయమని నేను యాడ్ చేయలేదని చెప్పడం చాలా ఈజీ, అలా కాదు. అది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. యంగ్స్టర్స్ ప్రజలు అర్థం చేసుకోవాలి. మనం కష్టపడదాం, కష్టపడి సంపాదిస్తాం. ఇలాంటి యాప్ పోయి చాలా ఫ్యామిలీస్, చాలా youngsters they have lost their lives and I'm sorry for that and hope మనం దీని నుంచి నేర్చుకుంటాం. Thank you.